Mahathi టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే Vishwamk Sen గారు.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
Vishwamk Sen గారు, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని మనమే తెలుసుకోవచ్చు. ఎలా, ఏ టెక్నాలజీ ద్వారా తెలుసుకోవచ్చు అనేది తెలియాలి అండి.
ఎస్, అవును.
అయితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం తెలుసుకోవాలంటే లక్షణాలు ఎలా ఉంటాయి ఆ ఇంట్లో నివసించే వాళ్ళకి? మీరు ఎప్పుడైనా చూడండి, బయట నుంచి ఆఫీస్ పరంగా కావచ్చు, వర్క్ పరంగా కావచ్చు, బయట నుంచి ఇంట్లోకి వచ్చినప్పుడు చాలా చికాకుగా ఉంటుంది వాళ్ళకి, మనశ్శాంతి ఉండదు. మీరు ఎక్కడైనా ఇంట్లో పడుకున్నప్పుడు రాత్రి మీకు నిద్ర సరిగా పట్టదు, కలత నిద్ర ఉంటుంది. మీకు ఏదో చెడు కలలు కానివ్వండి, పీడ కలలు కానివ్వండి వస్తూ ఉంటాయి, డిస్టర్బెన్సెస్, స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటుంది. మీకు అనవసరంగా హెడేక్ రావడము, స్టమక్ ఇష్యూస్ రావడము, కొంతమంది లేడీస్కి అయితే అబార్షన్స్ అవుతూ ఉంటాయి, అది కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ.
ఓకే.
మీరు ఏదైనా ఒక వర్క్లో ఫెయిల్ అవుతూ ఉంటారు, అంటే కంటిన్యూ ఫెయిల్యూర్స్ ఉంటాయి మీ లైఫ్లో, అది మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ.
నెగిటివ్ ఎనర్జీ వల్ల.
మీరు బెడ్రూమ్లో పడుకున్నప్పుడు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఉండే హౌస్ మెంబర్స్కి ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చినా, మెంటల్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నా, మైండ్ రిలేటెడ్ ఇష్యూస్, లేకపోతే క్యాన్సర్ వచ్చినా, వీటన్నిటికీ కారణం ఏంటి అంటే the geopathic stress. దాన్ని జియోపతిక్ రేడియేషన్స్ అంటారు.
ఓకే.
అంటే ఈ భూమి అండర్ గ్రౌండ్ నుంచి వచ్చే రేడియేషన్స్ 97% ఈ ల్యాండ్లో ఉంటుందండి. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనం రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ఒకే ప్లేస్లో యాక్సిడెంట్ జరుగుతాయి.
ఎస్, అవును.
కారణం ఏంటంటారు? దాన్ని నోడల్ పాయింట్ అంటారు. అంటే ఈ అండర్ గ్రౌండ్ నుంచి వచ్చే రేడియేషన్ అన్ని వైపుల నుంచి అట్రాక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే వెహికల్ ఆ జోన్లోకి వస్తుందో, రేడియేషన్ జోన్లోకి, ఆ మైండ్, ఆ డ్రైవర్ యొక్క మైండ్ పనిచేయదండి. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు.
ఓకే.
మైండ్ అనేది వాళ్ళ ఆధీనంలో లేకుండా పోతుంది. అందుకోసం ఎగ్జాక్ట్లీ అదే పొజిషన్లో యాక్సిడెంట్స్ జరుగుతాయి.
యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
దాన్ని జియోపతిక్ స్ట్రెస్ అంటారండి. జియోపతిక్ స్ట్రెస్ ఉంటే ఆ వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ అయ్యే అవకాశమే లేదు. ఎలా వస్తుంది ఈ రేడియేషన్ అండర్ గ్రౌండ్ నుంచి? ఎప్పుడైనా మనం ఏం చూస్తాం, ఇల్లు చూసేటప్పుడు ఓన్లీ వాస్తు చూసుకుంటామండి. ఇది అండర్ గ్రౌండ్ వాస్తు.
అంటే ఎందుకు వస్తుంది ఆ రేడియేషన్ అంటే, ఎప్పుడైతే ల్యాండ్ కింద పారే నీరు ఉండడం, అంటే వాటర్ ఫ్లో వెళ్తూ ఉన్నా, అంటే వాటర్ జల అంటారు చూడండి, వాటర్ ఫ్లో వెళ్తూ ఉన్నా, లేకపోతే మనం ఉన్న హౌస్ ప్లేస్లో ఏదైనా మినరల్స్ ఉన్నా, అంటే ఖనిజ నిక్షేపాలు ఉన్నా మినరల్స్, లేకపోతే ఏదైనా జంతు అవశేషాలు కానీ హ్యూమన్ అవశేషాలు కానీ, చాలామందికి మనకు తెలియకుండా ఎప్పుడో మన హౌస్ కట్టేసి ఉంటాం, అక్కడ ఏదైనా శవం ఉంటే దాని తాలూకు నెగిటివ్ ఎఫెక్ట్ చాలా వస్తుంది.
అవును. నెగెటివ్ ఉంటుంది. యెస్.
దాన్ని జియోపతిక్ రేడియేషన్ అంటారండి. ఈ జియోపతిక్ రేడియేషన్ ఉంటే మనం ఎలా చెక్ చేసుకోవాలి? జియోపతిక్ రేడియేషన్ని యూనివర్సల్ ఆరా స్కానర్ ద్వారా చెక్ చేయొచ్చు.
ఓకే.
ఆ స్కానర్ని మన ఇంట్లో పెట్టడం ద్వారా మీకు ఎక్కడెక్కడ రేడియేషన్ వస్తుందో చూసుకోవచ్చు. ఒకవేళ అక్కడ రేడియేషన్ వచ్చిందంటే అక్కడ కాపర్ రాడ్స్ పెట్టడం ద్వారా అది క్యూర్ అవుతుందండి.
ఓకే.
మెయిన్గా హెల్త్ ఇష్యూస్కి జియోపతిక్ స్ట్రెస్సే కారణం. సివియర్ హెడ్ఏక్ ఉందంటే జియోపతిక్ స్ట్రెస్ ఇంట్లో ఉంటుంది. భార్యాభర్తలు ఏకధాటిగా ఎప్పుడు గొడవ పడుతూ ఉన్నారు, ఇంట్లో అంతా అలజడిగా ఉంది అంటే జియోపతిక్ స్ట్రెస్. ఒక వ్యక్తి సడన్గా ఇంట్లో చనిపోయాడు అంటే కూడా జియోపతిక్ స్ట్రెస్.
ఓకే.
డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మెడికల్లో మీకు ఏం రాలేదు రిపోర్ట్లో, కానీ మీకు ఇంకా హెల్త్ ఇష్యూ ఉందంటే కూడా అది జియోపతిక్ స్ట్రెస్.
జియో ఓకే.
ఇది ఎక్కువ జర్మనీ వాళ్ళు డెవలప్ చేశారండి దీన్ని. కాబట్టి జియోపతిక్ స్ట్రెస్ ఉన్నప్పుడు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని మీరు తెలుసుకోండి. అదేవిధంగా మనం ఇంట్లో కొన్ని వస్తువులు వాడుతూ ఉంటాం కదా, ఈ వస్తువుల నుంచి కూడా కొంత నెగిటివ్ ఎనర్జీ మనకు వస్తుందండి.
ఓకే.
ఇంట్లో ఎప్పుడైనా పాత వస్తువులు, మీకు పనికిరాని వస్తువులు ఉంటే తీసేయండి. చాలా చాలా నెగిటివ్ అది. ఎందుకంటే ఆ వస్తువు మీకు అవసరమే ఉండదు, కానీ ఆ వస్తువు ఏం చేస్తుంది, పాజిటివ్ వస్తువులో నుంచి పాజిటివ్ని అట్రాక్ట్ చేసుకుంటుంది నెగిటివ్. అంటే ఆ పాజిటివ్ కూడా నెగిటివ్కి అట్రాక్ట్ అయిపోతూ ఉంటుంది.
అయిపోతుంది.
కాబట్టి మీ ఇంట్లో ఏదైనా పాత వస్తువులు ఉన్నా తీసేయండి. అదేవిధంగా విరిగిపోయిన వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో వద్దు. ఒక వస్తువు విరిగిపోయిందంటేనే అది నెగిటివ్.
ఓకే.
చాలామంది బట్టలు అక్కడక్కడ చిరిగిపోయి ఉంటాయి కదా, వాటిని మళ్ళీ స్టిచ్చింగ్ చేసి వేసుకుంటారు.
అవును. చాలా మంది చేస్తారు.
అది వద్దండి. ఎప్పుడైతే ఒక వస్తువు కానీ ఒక డ్రెస్ కానీ అది విరిగినా చిరిగినా ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ అని గుర్తుపెట్టుకోండి.
చిరిగిన.
కాబట్టి ఇంట్లో ఎప్పుడు కూడా ఈ అనవసరమైన వస్తువులు ఉంటే తీసేయండి. చాలామంది స్టోర్ చేస్తూ ఉంటారండి, వాటి వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఏం లేదు, నష్టమే తప్ప.
అవును.
కాబట్టి అవి బయట తీసేయండి. కొంతమంది ఒకరి బట్టలు ఇంకొకరు వాడుతూ ఉంటారు.
అవును.
ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క వస్తువు కానీ మీరు వాడడం చేస్తారో వాళ్ళ నెగిటివ్ అంతా మీలోకి వచ్చేస్తుంది.
ఓకే. అంటే బట్టల ద్వారా గూడా నెగెటివ్
అందుకోసం మన వాళ్ళు ఒకరు వేసుకున్న బట్టలు వేసుకోవద్దని చెప్తారు.
చెప్తారు.
కారణం ఏంటి? బట్టలు వేసుకున్నప్పుడు వాళ్ళ బాడీ యొక్క ఆరా, వాళ్ళ బాడీ యొక్క చెమట దాంట్లో అలాగే ఉండిపోతుంది. మీరు ఉతికి వేసుకున్నా కూడా వాళ్ళ ఆరా ఉంటుంది దాని మీద.
ఆరా ఉంటుంది.
కాబట్టి ఒకరు వేసుకున్న బట్టలు మీరు ఎప్పుడు వేసుకోవద్దు. మీరు వేసుకుంటున్నారంటే అది నెగిటివ్ ఎనర్జీ. ఒకరు వేసుకుంటున్న ఆర్నమెంట్స్, ఒకరు వేసుకుంటున్న చెప్పులు కూడా మీరు వేసుకోవద్దు.
ఓకే.
ఒక వ్యక్తి యొక్క, చాలా మంది ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ నగలు వేసుకుంటూ ఉంటారు వేరే వాళ్ళని అడిగి.
అడిగి, అవును.
మీరు ఏ వ్యక్తి అయితే నగలు వేసుకున్నారో ఆ వ్యక్తికి గనక ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది, ఏదైనా మానసికంగా ఇబ్బంది, మెంటల్ కండిషన్ సరిగా లేదు, వాళ్ళ నగలు గనక మీరు వేసుకుంటే వాళ్ళ యొక్క సైకిక్ పవర్ కూడా మీకు వచ్చేస్తుంది.
ఓకే.
అందుకోసమే మన వాళ్ళు అనేది ఒకరు వాడుతున్న బట్టలు కానీ నగలు కానీ కోంబు కూడా అండి, కోంబు కూడా వాడొద్దు.
కోంబు కూడా వాడొద్దంటారు.
ఇది చాలా చాలా డేంజర్ అండి. ఇవన్నీ నెగిటివ్ని సూచిస్తాయి. అనవసరమైనవి చాలా మంది ఈ చేతికి కట్టుకుంటూ ఉంటారండి దారాలు కానీ అవి, అవి కూడా మీకు చాలా నెగిటివ్. అయితే మీరు ఏదైనా ఒక టెంపుల్లో, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు దారాలు ఇస్తారు.
అవును.
అది ఎప్పటి వరకు కట్టుకోవాలి అంటే దాని కలర్ షేడ్ అవ్వనంత వరకే కట్టుకోండి. అది కలర్ షేడ్ అవుతుంది అంటే నెగిటివ్ ఎనర్జీ.
ఓకే.
కాబట్టి మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని మనము యూనివర్సల్ ఆరా స్కానర్ ద్వారా గుర్తించి అక్కడ జియోపతిక్ స్ట్రెస్ లేకుండా చేసుకోవచ్చు.
ఓకే.
చాలా మంది జాతకాలు చూయించుకుంటారు, పూజలు చేసుకుంటారు, గుళ్ళ చుట్టూ తిరుగుతుంటారు, కానీ ఇంట్లో ఇంకా ఏదో సమస్య ఉంటే ఉంటుంది.
తిరుగుతారు.
మీరు ఇంకా ఏదో ఒక ఇబ్బందితో పడుతున్నారంటే వాళ్ళకు కూడా తెలియదు, అసలు అన్ని చేస్తున్నాం కానీ ఇంకా ఏదో ప్రాబ్లం వస్తుందని తెలియదు.
వస్తుందని.
ఆ ప్రాబ్లం ఏంటి అంటే జియోపతిక్ స్ట్రెస్, అంటే అండర్ గ్రౌండ్ రేడియేషన్.
ఓకే.
ఎప్పుడైతే మీరు అండర్ గ్రౌండ్ రేడియేషన్ క్లియర్ చేసుకుంటారో, మీ ఇంట్లో అక్కడక్కడ కాపర్ రాడ్స్ పెట్టుకుంటారో 100% ఆ రేడియేషన్ మీకు క్యూర్ అవుతుంది.
ఓకే.
ఒక బిల్డింగ్ లో ఎప్పుడైనా సరే ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్ అనుకోండి, కింది ఫ్లోర్ లో గనక ఆ రాడ్స్ గనక మీరు పెట్టేస్తే పై ఫ్లోర్ వరకు కూడా రేడియేషన్ వెళ్ళదండి.
ఓకే.
ఉదాహరణకు మీరు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నారు, కింద ఒక ఫ్లోర్ ఉంది, పైన 3 ఫ్లోర్లు ఉన్నాయి. మీరు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నప్పుడు సెకండ్ ఫ్లోర్ కి గనక పెట్టుకుంటే మిగతా 3 ఫ్లోర్లకు వెళ్ళదండి.
ఓకే.
అంత పవర్ఫుల్.
పవర్ఫుల్.
కాబట్టి జియోపతిక్ స్ట్రెస్ గనక ఇంట్లో ఉంటే మీరు ఏ వర్క్ అనుకున్నది ఫీల్ అవుతూ ఉంటుంది. చాలా మంది మీరు చూడండి ఇంట్లో చికాకు పడుతుంటారు, నిద్ర సరిగా రాదు, ఏ వర్క్ తీసుకున్న ఫెయిల్ అయిపోతూ ఉంటారు.
అవును.
వాళ్ళు అనుకుంటారు ఏదైనా నరదృష్టి అనుకుంటారు. నరదృష్టి కాదండి, జియోపతిక్ స్ట్రెస్.
కాదు. స్ట్రెస్.
ఇది ఈ సైన్స్ జర్మనీలో బాగా అభివృద్ధి చెందుతుందండి. చాలా మంది పైన వాస్తు చూస్తారు ఇంట్లోకి, కానీ అండర్ గ్రౌండ్ Radiation చూడాలి.
Underground. Yes.
100% రేడియేషన్ అనేది ఉంటుంది. ఈ రేడియేషన్ ద్వారానే ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఒక వ్యక్తి సడన్ గా క్యాన్సర్ వచ్చి చనిపోయాడు అంటే జియోపతిక్ రేడియేషన్ ఉంటుంది. వెరీ వెరీ డేంజర్ అండి. మన బాడీలో సెల్స్ ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది, అంత డేంజర్ అది.
Okay.
కాబట్టి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అని ఉందంటే అది 100% జియోపతిక్ స్ట్రెస్.
Okay. ఓకే. అంటే ఈ దీంట్లోకి ఈ ఆత్మలు కానీ ఇలా చెడు కళలు కానీ ఇది కూడా వస్తుందంటారా సార్?
ఆత్మ అనేది మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, అక్కడ ఏదైనా మనం ఉంటున్న ఇంట్లో అంతకుముందు ఎవరైనా చనిపోయినా లేకపోతే కింద మానవ అవశేషాలు ఉన్నా వాటి యొక్క తాలూకు ఎఫెక్ట్ కూడా మనకు కల్లో నిద్ర రూపంలో డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అయితే మీరు కరెక్ట్ క్వశ్చన్ అడుగుతారు, ఈ ఆత్మలు ఎలా అంటే అండి, మన ఇంట్లో చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఉంటాయి.
వాళ్ళ ఆ ఫోటోల ఎఫెక్ట్ కూడా ఆత్మ అక్కడే ఉంటే ఉంటుంది. ఎందుకంటే మనం రోజు దాన్ని చూస్తున్నప్పుడు ఆత్మ యొక్క ఫ్రీక్వెన్సీ అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి ఇంట్లో సాధ్యమైనంత వరకు అంటే కొంతమందికి ఆత్మలు ఆ ఫోటోలో ఉండవు, కొంతమందికి ఉంటాయండి. అంటే ఒక వ్యక్తి మంచి స్పిరిచువల్ పర్సన్ ఉండి, తను బాగా సాధన చేసి ఉండి, వ్యక్తిగతంగా మంచి వ్యక్తిత్వం ఉండి, మంచి గుణాలతో ఉండి, సమాజానికి ఏదో మంచి సేవ చేసిన వ్యక్తి అయి ఉంటే ఆ వ్యక్తి పాజిటివ్ గానే ఉంటుంది, అక్కడ ఆత్మ ఉండదండి. ఎప్పుడు ఆయన కుటుంబానికి మంచిగా కోరుకుంటాడు. ఒక వ్యక్తి సడన్ గా చనిపోయినా, కోరికలతో చనిపోయినా, ఆ వ్యక్తి సూసైడ్ చేసుకొని చనిపోయినా, ఇటువంటి యొక్క ఆత్మలు ఆ ఫోటోలోనే ఉంటాయి. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ తో అటాచ్మెంట్ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫోటోలను అవాయిడ్ చేయడం చాలా మంచిది.
మంచిది.
దీన్ని ఏం చేస్తారంటే యూనివర్సల్ ఆర్ఎస్ స్కానర్ లో ఒక శాంపిల్ ని పెట్టి చూస్తారు అక్కడ ఆత్మ ఉందా లేదా అని. అలా చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. ఓకే సార్, నిజంగానే నెగిటివ్ ఎనర్జీకి ఉండే సిమ్టమ్స్ ఏంటి, ఎలా తొలగించుకోవచ్చు అని వాటి గురించి చాలా క్లియర్ గా చెప్పారు. Thank you so much.
Thank you very much అండి.